Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా దైవజన్మ, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక మాటను మనం చదువుకొని ఇక్కడ క్లుప్తంగా లేఖనాన్ని మనము ధ్యానం చేద్దాం. యూదాపత్రిక పన్నెండవ అధ్యాయంలో ఒక మాట ఉంది. యూదాపత్రిక పన్నెండవ అధ్యాయంలో ఇలా రాయబడి ఉంది: వీరు నిర్భయముగా మాతో సుభోజనము చేయుచు తమ్మును తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులో దొంగమెట్టుగా నున్నారు. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘముగాను, కాయలు రాలి ఫలములు లేక రెండు మారులు చచ్చి నేలతో పెల్లగింపబడిన చెట్టుగాను. ఇక్కడ లేఖనము మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏమిటంటే, ఒక మేఘమండలాన్ని గురించి నేర్పిస్తుంది లేఖనము. ఒక మేఘమండలము. ఈ మేఘమండలము యొక్క పరిస్థితి ఏమిటి? మేఘములు లేదంటే మేఘమండలములు అని ఇక్కడ లేఖనం మనకు నేర్పిస్తుంది. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘముగాను అని యూదాభక్తుడు వర్ణిస్తూ చెబుతున్న మాట ఏంటంటే, ఇక్కడ మనం గమనించవలసినది ఒక ఆసక్తికరమైనటువంటి ఒక పాఠము నేర్చుకోవాలి. విశ్వాసులందరూ ఒక పాఠము, ఆసక్తికరమైనటువంటి పాఠము నేర్చుకోవాలి. విశ్వాసులందరూ ఎలా ఉన్నారు అంటే, పరిశుద్ధ లేఖనాలలో మేఘాలు అని పిలువబడుతున్నారు. పరిశుద్ధ లేఖనాలలో మేఘాలు అని పిలువబడుతున్నారు. ఈ మేఘాలని పిలువబడటానికి కారణం ఏమిటి అంటే, సాక్షాత్తు పరిశుద్ధాత్మదేవుడే మేఘస్తంభం కనుక మేఘాలు అని మేఘాలతో పోలుస్తున్నాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు కన్నటువంటి బిడ్డలు మేఘముతో పోల్చబడతారు అని లేఖనంలో మనకు రాయబడినటువంటి మాట. ఇది ఎక్కడ కనిపిస్తుంది అంటే, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ఆ పన్నెండవ లేదంటే పద్నాలుగవ వచనం కనబడుతుంది. అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషులు మాయోపము మాయోపముల చేత మాయా ఉపాయముల చేత వంచనతో తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవున్నట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవుచు.